మిత్రులకు, శ్రేయోభిలాషులకు, వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. మరి రాజకీయాల్లో గెలుపోటములు అనేటివి సహజం. మరి నిన్న వచ్చినటువంటి ఏదైతే రిజల్ట్ ఉందో ఆ రిజల్ట్ చూసి కొంచెం బాధ కలిగింది. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఏ ప్రభుత్వం చేయని విధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఎటువంటి పక్షపాతం లేకోకుండా, ఎటువంటి అవినీతికి తావు లేకోకుండా 5 సంవత్సరాలు కూడా డీబీటీ సిస్టమ్ ద్వారా ప్రతి గడపకు చేర్చినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి 5 సంవత్సరాల్లో మంచి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏదైతే నిన్న వచ్చిన ఫలితాలు, ఎన్నికల ఫలితాలు ఉన్నాయో శాసనసభకు సంబంధించి, పార్లమెంటుకు సంబంధించి ఈ ఫలితాలు బాధ కలిగించాయి. అయినా గతంలో మాదిరే ఈ 5 సంవత్సరాలు కూడా తప్పుకోకుండా ప్రజాశ్రేయస్సు కోసం ప్రజల పక్షాన పోరాడుతూ ఈ ప్రజలు ఇచ్చినటువంటి ఏదైతే ఈ తీర్పు ఉందో దాన్ని గౌరవిస్తూ ప్రజల కోసం పనిచేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తాం. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు మరి ఏ అవసరం వచ్చినా, ఏ సమయంలోనైనా మేము అందుబాటులో ఉంటూ వారి కోసం పనిచేస్తాం. మరి తప్పుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుచుకుంటూ ముందుకెళ్తాం. భవిష్యత్తులో కూడా ప్రజాసేవలో నిమగ్నమై ప్రజలకు అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ, మరి ఈ రిజల్ట్ ఏదైతే ఉందో, ఈ ఫలితం ఏదైతే ఉందో ఇది బాధ కలిగించేదే. మరి తెలుగుదేశం పార్టీ చెప్పినటువంటి అబద్ధాలు, తెలుగుదేశం పార్టీ చేసినటువంటి ఏవైతే మోసాలకు ఈ రాష్ట్ర ప్రజానీకమంతా కూడా నమ్మి వాటిని వాళ్ళకు ఓట్లేసినారని భావిస్తున్నాం. తప్పుకోకుండా వాళ్ళు కూడా తొందరలోనే మరి రియలైజ్ అవుతారని కూడా మేము అనుకుంటున్నాం. మరి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులకు, ప్రజలందరికీ కూడా మేము అందుబాటులో ఉంటూ భవిష్యత్తులో కూడా వారి పక్షాన పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఎవరైతే ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ అహోరాత్రులు అహర్నిశలు పనిచేశారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా శిరస్సు వంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.